ఇందేమన్నా తెలుసా కెమెరా పట్టిన సోనన్నా ఇప్పుడు నా బాడీ కొంచెం కనిపిస్తే ఎమ్మూ తీసుకోకుండా ఎక్సెల్ తీసుకున్నాయి మేము పక్కన సన్నగా తీగల అప్పట్లా సర

సో గైస్ మ్యాటర్ ఏంటంటే అందరూ సాయి సాయి మేడి సాయి మేడి సాయి ఏడి సాయి బావ అంటే చాలా మంది అమ్మాయిలు అడుగుతున్నారు మీ బావ వచ్చిందన్న అమ్మ వాళ్ళందరూ అడుగుతున్నారు మడలలందరికీ చెప్పే స్పెషల్ గుడ్ న్యూస్ ఏంటంటే సాయిబాబా గో ఐ యామ్ ఇగో నా గోనేపలా ఇగోకి వచ్చింది తన దగ్గరికి కాదు గోవాకి వచ్చింది అచ్చలగాడు ఆ మ్యాటర్ ఏంటంటే అట టీడ డైట్ వచ్చి కాల్వకి ఇడుగా అంటే బాగున్నాలి అంత ఒక్కడాడు అంటే ఈమె ఈమె మీద మీద పడితేడు అంటే సరే మీద పడ్డా రోజంతా మనకి అక్క మీ తమ్ముడు అసలు మొడ్డ మీద మొడ్డ మీద పెడతాడు ఎంత బాధ

ఇప్పుడు ఏంటంటే సాయి మేము మందు ప్రాంతం ఎద్దాం అనుకుంటాం మందు ప్రాంక్ అంటే ఆడు దొరకబడతాడు ఎందుకంటే వాడే పచ్చి తాగుబోతు కాబట్టి ఇప్పుడు సాయి గారిని లవ్ చేసే మేము అక్కలం నువ్వు లవ్వాలి దరిద్రానికి ఎందుకు మీతోనే చేయాలి అసలు పోయిపోయి వాడికి వచ్చింది అప్పుడు ఆ రోజుకి వాడు బండి దీన్ని ఎక్కలేకపోయేది ఉంటే ఇంత మణికొండ నుండి యూసఫ్ కూడా సాయి అట్లా కాదు రిషర్ అన్నాడు నువ్వు నువ్వు తిరిగితే తప్ప ఇంకెవరు బండిపోయినా అంత ముందు అసలు ఎవరన్నా వాడి పేరు మనుగడ ఎవరైనా దింపడానికి వస్తే ఈమె వచ్చి ప్లీజ్ మీ చెప్పా కొంచెం మీ తమ్ముడు అవర్ డ్రైవింగ్ బుక్ చేయ స్టూడెంట్ నా కంఫర్ట్ ని తెలుస్తా ఇక బంటే ఇక బ్రేక్ వద్దంటుంది నువ్వు నాతో రైడ్ కి వస్తే రెడ్ సిగ్నల్ గ్రీన్ అవుతుంది లేదా అంత లేదు మరి ఒకసారి ఫస్ట్ లో మధ్య వేరే అమ్మాయి వీడు బెస్ట్ ఫ్రెండ్స్ అయితే వాళ్ళిద్దరు పక్క పక్కన కూర్చుంటే వాళ్ళ మధ్యలో దూరు కూర్చుంది గాని మరి అదేందుకు ఎందుకు నువ్వు లవ్ లేవు కదా అప్పుడు వచ్చిందే సార్ మొత్తం ఇంకోసారి మందు మన బ్యాక్ లో తాగిపోతా ఉంటే వాడు అంత సాయం ఇప్పుడు పోయి ప్రాంకేసి కన్నా నేను మందు తిన నువ్వు నాకాలి నీ దగ్గరికి వచ్చాడు కాబట్టి ఇది నోట్లో వస్తూ అల్సింది ఐదు వాడే తెచ్చుకున్నాడు అది పళ్ళు మాస్పోతే వస్తుంది నీళ్ళతో తాగుతా ఇది వద్దు అక్కడ నీళ్లు తాగితే నీ మూత ఊ అంటూ ఊకే అప్తావు కదా తన వాసన రాదా ఇప్పుడు సాపాటు జున్నకు అంత లేదు జున్న పొయ్యి పోస్తాం కొంచెం ట్రాక్ కోసమే కాదు తప్పదు ఇప్పుడు సరైన ఇబ్బంది పెడుతున్నాం నాడో పెడుతున్నాం అడిగి ప్లీజ్ కావాలి ఇలా తెగొద్దు ఎందుకంటే అది తెచ్చుకుని సాయిగాడ కాబట్టి సాయిగాడ ఎట్లాగా స్మెల్ చూపి స్మెల్ చూపి ట్రాక్ అగ్గర కాదు ఆట స్క్రిప్టర్ ప్యాక్ చేసిన ఓకే ఆట రియాలిటీ గేక్షావు ఇంత పొయ్యి పోయి కొంచెం ఇంత ఆనంద ഇപ്പോ അടി ഉഞ്ചി അപ്പൊ സ്മെൽ ഉണ്ടാകോട്ട് അപ്പം അർദ്ധ അയി പോല ഓരാഷൻ തെങ്കാല താങ്കൾ വാസം വാസം വെച്ചാ വ സ്ല്ല పండుతుంది సో గైడ్ పోయి పైన వాడు ఒక్కడే పెద్ద బెడ్ మీద రాజులాగా మేము యాక్చువల్గా మా ఫ్లాట్ చూపిస్తున్నాం ఇద్దరు పోయి చూపిస్తా ఏం ఏం చేస్తున్నాం సో వాడు మూతలో మూత పెట్టినప్పుడు ఎంతమంది మరదలకు మండు ఉంటుంది

అరే నీ తుని నీ అమ్మ గ్లాస్ అడుగుతురేందే తాగోతులకు మీరు అరే పోరా సాయి క్రేమ్ గ్లాస్ తీసుకోరా పోయి అరే ఓరా సురయ్య పోరా ఏ తమాషా లా ఏ గర్వం దేస్ కపని దైన అన్న చెప్పు పో అవును తిరుగుతా ఇంతకుముందు ఇద్దరు ఇబ్బంది వచ్చి మాట్లాడిపోయారు వచ్చిందా ఇప్పుడు మళ్ళీ తాగుతా నీ ముంగట్ని రెచ్చగొట్టినావు అనుకో అర్థమైందా అసలు మేము అడిగిన చెప్పు రా నువ్వు మేము అడిగిన చెప్పు ముట్ట కూర్చో ఎందుకు కడతాడు అక్క నువ్వు ఎవడు రా నన్ను కొట్టడానికి అరే నువ్వు నేను చెప్పేది విను

ఎందుకులో తీసినారా అసలు డబ్బు ఆ ఏందిరా ఏంది చంపా వాళ్ళ ఓడితే నా గురించి మాట్లాడినావు అనుకో నీకు ప్రేమ ఉంటే మాతోటే నువ్వు వచ్చే వాళ్ళు వాడివి ఆడెందుకు ఉండి వాడివి ఆడి ఏంది మీరు వేయరు కదా తినాలి ఆడెందుకున్నావు వచ్చిన తర్వాత కూడా నువ్వు ఎందుకు ఎవరిని పెట్టుకున్నావు ఆడ ఆడు ఉండడానికి చెప్పు వాళ్ళు చెప్పింది కాదు నాకు చెప్పిరు అక్కడ ఆ జిన్సెస్ కలియకి కూడా తెలుసు అది కూడా నాకు చెప్పలేదు అసలు నాకు ఎవరు అవసరం కూడా లేదు ఈ రోజు నుంచి అన్న అవును అన్న అన్న పక్క మాట్లాడా చేతులు నెప్పకు కొడతా మళ్ళీ కొడతా కొట్టరా చూస్తా నీకు నువ్వు ఎందుకు రాజ అంటే అమీర్పేట్లో నూట యాభై అరే నువ్వు ఎందుకు చెప్పు నాకు జున్నక్క చెప్పింది నువ్వు ఒక అమ్మాయితో పోయినావంట డబ్బులు లేనప్పుడు జున్నక్కకి ఫోన్ చేసి ఆక్కున్నావు అంట మళ్ళీ అడుక్కున్నావంట నువ్వెందుకు ఇచ్చాక సాయంత్రం అదే కదండి మనకు చెప్పింది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అడిగింది మాత్రం చెప్పు నువ్వు ఎందుకు రాలేవు ఆ తోటి సోనా నొచ్చిండు సోనా నాకు జున్న ఇంపార్టెంట్ అనే వచ్చిండు కదా అంటే నీకు వేస్ట్ వేస్తుద చెప్పాలా ఇగో సాయి మస్తు ఎక్కువ మాట్లాడుతున్నావు తెలుసు అరే సాయి సుల్లిగా ఎర్రిపుక పచ్చకుంట్లో కొద్దిసేపు కాదు మొత్తం దాగుతుంది దిగదు నేను దిగనివ్వకుండా అది మేడం తాగుతావు సిగరెట్ కూడా ఈ తమాషాలు ఉంటాయని రాలేదు మళ్ళీ ఫ్లైట్ కూడా ఇగో ఫ్లైట్ కూడా బుక్ చేసినా అది ఆ బాక్సీ నువ్వు వెళ్ళి తెచ్చుకో ఎందుకు దున్నపోతులు అవుతున్నావు ఇదిగో అలా లేవు లేదు తెచ్చుకుంటాం తాగలే మునికొక తెచ్చుకుంటా ఓ తెచ్చుకుంటా నేను తెచ్చుకుంటాను మీరు పోయి తీసుకురండి మోనికా మీరు పోయి తీసుకోరండి అప్పుడు నేను నిన్ను మాట్లాడతా వీడితో మాట్లాడేసి వస్తా నేను నీన్ వాడం కల వరట్లేదు క్లారిటీ తీసుకుంటున్నా ఎందుకు రాలేవు నువ్వు అని చెప్పి ఏం జున్నక కోసం వచ్చిండు వీడేమో ఆడవేర అమ్మాయి కోసం ఉన్నాడు నేనో పిచ్చి అందరి మధ్యలో அப்படப்பு ஜுன்னு அர்தா అందుకే జున్న పర్మిషన్ ఇచ్చేసినప్పుడు జిల్లీ అయిపోయింది నాకు కాలేదు అందుకే తెలియదు తప్పు తీసుకొని పడతావు ఎక్కువ మాట్లాడినా అనుకో కొద్దిగా లేట్ అయింది అన్నట్టు ఫోన్ ఫోన్ తీసుకోవాలి ఫోన్ తీసుకో ఇది ఎన్ని గలీ మాటలు తిన్నాడు నువ్వు మనసు దానికన్నా ఎక్కువ వాడి మీద ఉన్న పగ వేపించిన అసలు నువ్వు యాక్టింగ్ మర్చిపోయినావు కదా

సో గైస్ నెక్స్ట్ టైం మేడం కొత్తగా ట్రై చేసి మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాత్రమే ట్రై చేస్తాం మీకు ఎలాంటి కంటిగాలో మాకు తెలుసు అంటే ఇలాంటి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి సబ్స్క్రైబ్